హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇంకో చిన్న మాట అండి. అందరూ ఏంటంటే ఉదయాన్నే వచ్చేసింది అక్క, అమ్మో మొదలైపోయింది టార్చర్ అనుకుంటున్నారు. కానీ డిఎస్సి రాసే వాళ్ళకి తెలుస్తుంది బాధ. చదువుకొని బర్రిబుర్రలకు అర్థం కాదు. బుర్ర మోకాల్లో ఉన్న వాళ్ళకి, అదే మెదడు మోకాల్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు మనం చెప్పే మాటలు. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి అనవసరం కానీ మాట్లాడుకోవడం అసందర్భ ప్రతిపాలన అంటారు చూడండి, అలాగ వేస్ట్ అలాంటి వాళ్ళ గురించి. కానీ సరే, నేను ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న మన మినిస్టర్కే అవన్నీ తెచ్చిన లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్, ఇంకా ఆ పదవిలో అతను తప్ప వేరే ఎవ్వరూ సరిపోరు అని అనేటట్టు అనుకుంటున్నారు. మరి అలాంటి మినిస్టర్ లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నేను ఏం మాట్లాడారంటే, ఒక చిన్న పిల్లండి, స్కూల్ అమ్మాయి మాట్లాడింది. ఏంటంటే చెప్తూ, సార్ ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, ఒక దీనికి మా 10th స్కూల్కి సంబంధించింది కాదు, ఇంటర్కి సంబంధించింది కాదు అంటే అడుగమ్మా అన్నారు. డిఎస్సి వాళ్ళకి ఎందుకు సార్ టైం ఇవ్వలేదు అని అడిగింది. చెప్పుతో కొట్టినట్టు అడిగిందండి పిల్ల. చాలా గ్రేట్ ఆ అమ్మాయికి. ఇంతమంది మనం అడుగుతుంటే అతను స్పందించారు, లేదు డిసెంబర్లోనే నోటిఫికేషన్, డిసెంబర్లోనే మేము నవంబర్లోనే సిలబస్ ఇచ్చేసాము, 7 నెలలు టైం ఉంది అని చెప్పారు. నవంబర్లో నోటిఫికేషన్ కాదు ఇచ్చింది, ఓన్లీ సిలబస్. అంటే మీరేం చెప్పాలి, మేము ఇప్పుడు సిలబస్ ఇచ్చేసాం కాబట్టి వెంటనే మీకు నోటిఫికేషన్ ఇచ్చేస్తామని చెప్పారా? కాదు కదా. మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అనేది బయటికి తీసుకొచ్చారు. అది ఒకసారి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ మళ్ళీ టైం పడితే మళ్ళీ ఇచ్చారు. అంటే ఒక సామాజిక వర్గానికి టైం ఇస్తారు కానీ మిగిలిన వాళ్ళు ఎవరికి ఇవ్వరు. నాకు అర్థం కాదు ఇది ఎంతవరకు కరెక్ట్. సరే, వాళ్ళ వర్గీకరణ గురించి ఇచ్చారు, అది మంచిదే. కానీ మరి మిగిలిన వాళ్ళు ఏం చేశారండి? డిఎస్సి వాళ్ళు SC, ST, BC, OC, minority అని అందరూ ఉన్నారు కదండి డిఎస్సిలో. మరి వాళ్ళందరి గురించి ఆలోచించరా? వాళ్ళందరూ ఓట్లు వేయలేదా మీకు? ఏంటన్నారు మళ్ళీ సార్, 23 కేసులు వేశారు అంటే 23 కేసులు వేశారని మీ నోటితోనే చెప్పారు. మరి ఏవండి కేసులు? బెంచ్ మీదకి రాకుండా కూడా కోర్టు సిబ్బందిని బెదిరించి కొన్ని రిజెక్ట్ చేయించారు, బెంచ్ మీదకి రాకుండా చేశారు. మరి 23 కేసులు వేశారు కదా, ఏ రీజన్తో రిజెక్ట్ చేశారు, ఏ రీజన్తో రిజెక్ట్ చేశారు అని చెప్పారా? అది చెప్పండి సార్, పత్రికాముఖంగా సభాముఖంగా అది చెప్పండి. 23 కేసులు ఏ రకంగా ఏ బేస్ మీద రిజెక్ట్ చేశారు? వాళ్ళ దాంట్లో న్యాయం లేదా? నార్మలైజేషన్ అనేది న్యాయం కాదా?
సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి కొన్నిటికి నార్మలైజేషన్ ఉన్నాయి అంటున్నారు. ఓకే, ఇది DSC district selection committee, central government every year ఇస్తారు. ఇవి ఎవ్రీ ఇయర్ ఇవ్వరు. ఎప్పుడు ఏ గవర్నమెంట్కి బుద్ధి పుడుతుందో, ఎప్పుడు పుడుతుందో, ఎవరు పుట్టినరోజులు వస్తాయో, ఎవరు చచ్చిన రోజులు వస్తాయో అప్పుడు ఇస్తారు మాకు నోటిఫికేషను. 10 ఏళ్ళకి ఇస్తారో, 15 ఏళ్ళకి ఇస్తారో, 5 ఏళ్ళకి ఇస్తారో, అది వాళ్ళ ఇష్టానుసారం ఇస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారా? ఇప్పుడు అన్నారండి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్. కానీ అంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఒక 6 నెలల సంవత్సరంలో అని చెప్పి ఇప్పుడు ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తారు అని చెప్పి ఒక బిస్కెట్ వేశారు. ఏం సార్, నేను ఒకటి అడుగుతున్నాను, ఏం ఎస్జిటీలు ఒకరోజు బయటకు వచ్చి దీక్షలు చేయగానే స్పందించేశారు. వాళ్ళకి ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాకు మాన్యువల్ కౌన్సిలింగే కావాలి అంటే ఎస్జిటీలు బయటకు వస్తే ఏమన్నారు? మాకు ఎమ్మెల్సీలు చెప్పడం వల్ల ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగే పెడతాము అని చెప్పారు. మా గురించి ఎమ్మెల్సీలు చెప్పట్లేదా? ఏం ఎమ్మెల్సీలు గారు, ఎమ్మెల్సీలు సార్ ఏమైపోయారండి? ఎమ్మెల్సీలు పెద్దలు, పెద్దల సభకి వెళ్ళిన పెద్దలు ఏమైపోయారు మాట్లాడకుండా? ఎక్కడికి వెళ్ళిపోయారండి? డిఎస్సీల విషయంలో, డిఎస్సి అభ్యర్థుల విషయంలో మీరెందుకు మాట్లాడట్లేదు? ఏం గ్రాడ్యుయేట్ ఓట్లు మీకు వేయలేదా మేము? మా గురించి చెప్పరా? ఏ ఎస్జిటీల గురించి చెప్పండి మీరు మా గురించి ఎందుకు చెప్పరు? ఇది ప్రజాస్వామ్యం కాదా? నిరంకుశత్వమా? అంటే ప్రతిదీ చట్టం. ఇప్పుడు ఇంకోటి లోకేష్ గారు ఏం చెప్పారంటే, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, విద్యాశాఖ మంత్రివర్యులు ఏం చెప్పారంటే 23 కేసులు అన్నారు. అంటే 23 కేసుల్ని కూడా మీరు రానివ్వలేదు, రిజెక్ట్ చేయించారు, బెంచ్ మీదకి రానివ్వలేదు. అంటే చట్టం కూడా మీకు చుట్టమే, న్యాయం కూడా మీ ఇంటి గుమ్మం ముందే ఉంటుంది. అంటే న్యాయదేవతకి కళ్ళు అందుకే గంతలు అందుకే కట్టారా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ న్యాయం? నార్మలైజేషన్ అడిగాం, దాంట్లో ఏముందండి? నార్మలైజేషన్ అనేది న్యాయమైన కోరికే కదా. అది చేయడానికి ఎందుకు మీకు ప్రాబ్లం? ఒక 40 రోజులు పోస్ట్ పోన్ చేయడానికి ఏంటి ప్రాబ్లం? ఇప్పుడు మీరు 40 రోజులు పోస్ట్ పోన్ చేసి ఇప్పుడైనా సరే మీరు స్పందించి నార్మలైజేషన్ తీసుకొచ్చి ఒకే జిల్లాకు ఒకే పేపర్ తీసుకొచ్చి పోస్ట్ పోన్ చేస్తే ఇప్పుడు కూడా మస్ట్ మళ్ళీ మీరే వస్తారు. లేదు మేము ఇలాగే ఉంటామంటే 2029లో ఖచ్చితంగా మీ గవర్నమెంట్ రాదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకే ఎందుకు పరిమితం అయ్యారు? నిరుద్యోగులు, ఉద్యోగులు అందరే కాదండి, ఉద్యోగుల ఇంట్లో కూడా నిరుద్యోగులు ఉంటారండి. ఉద్యోగం చేసే వాళ్ళ ఇంట్లో తండ్రికి ఉద్యోగం ఉంటే కొడుకు నిరుద్యోగ అయ్యి ఉండొచ్చు, కూతురు నిరుద్యోగి అయి ఉండొచ్చు. తండ్రిని ఓటు వేయనిస్తుందా? వేయనివ్వదు. తల్లిని ఓటు వేయనిస్తుందా? వద్దు అని చెప్తుంది. అది ఆలోచించుకోండి. ఎన్నాళ్ళు సార్ ఈ రాజకీయాలు? ఈ మా శవాల మీద కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఒక విద్యుత్ శాఖకి సంబంధించిన ఒక లైన్మెన్ చనిపోతే స్పందించిన మీరు డిఎస్సి అభ్యర్థులు చనిపోతే ఎందుకు స్పందించట్లేదు? ఎంత మెంటల్ స్ట్రెస్, రివిజన్కి టైం సరిపోలేదు.
ఓ చెప్తారు చదువుకోవచ్చు కదా, ఎన్నాళ్ళ నుంచో రోజుకు ఒక గంట చదివినా సరిపోతుంది, 2 గంటలు చదివినా సరిపోతుందని పనికిరాని సోది కబుర్లు బోల్డు మంది చెప్తారు. మళ్ళీ ఇంకొకటి వచ్చి నువ్వు బీఈడీ చేయలేదు. ఒరే పిచ్చి మొహమోడా, నేను బీఈడీ చేయకపోతే కేసు ఎందుకు వేస్తాను రా? అర్థం చేసుకుని మాట్లాడండి ఫస్ట్. ఇప్పటికైనా స్పందిస్తారో స్పందించరో. పీఈటీలు ఏమన్యాయం చేశారండి? కోర్సులు తీసేయరాదు, పీఈటీ అనే కోర్సే తీసేయచ్చు కదా. పీఈటీలకి ఇవ్వట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు, మీకు నచ్చినట్టే చేస్తున్నారు. మీకు నచ్చినట్టు చేయట్లేదు, మీకంటూ ఒక ఎలా పాటించాలి అని ఒక లక్షణం లేక జగన్మోహన్ రెడ్డి గారినే ఫాలో అవుతున్నారు మీరు, వైసీపీ ప్రభుత్వాన్నే ఫాలో అవుతున్నారు మీరు. అయితే మీకంటూ ఒక ఏమంటారు దాన్ని, ఒక ఆలోచన అనేది లేదు, మీకు చెప్పేవాళ్ళు లేరు. ఎప్పుడైనా సరే ఆలోచించండి సార్. విదూషకుడు అనేవాడు ఎప్పుడైనా ఉండాలి. మీకు జపం చేస్తారు చూడండి, వాళ్ళ వల్లే నాశనం అయిపోయేది. ఎప్పుడు జపం చేసే వాళ్ళు ఎప్పుడు జపం చేస్తుంటారండి, మీది కరెక్టే మీది కరెక్టే అంటారు చూడండి, వాళ్ళ వల్లే ఎప్పుడు వినాశనం. మీకు విదూషకుడు విమర్శించే వాళ్ళ వల్లే మీ తప్పు ఎక్కడుంది అనేది మీరు తెలుసుకోగలరు. ఎప్పుడైనా సరే ఇప్పటికైనా సరే ఒక విదూషకుడిని పెట్టుకోండి సార్ పక్కనే, మీ జపం చేసే వాళ్ళని కాదు. ఎందుకంటే మీరు చేసే దాంట్లో లోపాలని ఎత్తి చూపే వాళ్ళని పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. అలాంటి వాళ్ళని కాకుండా మీకు భజన చేసేవాళ్ళు సరే అంతేగా అంతేగా అనే వాళ్ళని పెట్టుకుంటే ఉపయోగం ఉండదు సార్, ఉపయోగం ఉండదు. అలాగే సజ్జలనే మాట విని జగన్మోహన్ రెడ్డి గారు ఏమయ్యాడు? మంగళహారతి అయ్యాడు, 11కే పరిమితం అయ్యారు. మీరు కూడా అలాగే చేస్తున్నారు, వాళ్ళనే ఫాలో అవుతున్నారు. ఇప్పటికైనా సరే డిఎస్సి వాళ్ళు అడిగే న్యాయమైన కోరికలండి, న్యాయమైన కోరికలు. డిబేట్ పెట్టండి సార్, టీవీలో పిలవండి సార్, వస్తాం, మావి న్యాయమైనవో కాదో అడగండి సార్. లేదంటే డిఎస్సి అభ్యర్థుల్ని మీకు ఎవరు అనుకుంటే వాళ్ళనే ఒక 10 మందిని పిలవండి సార్, జిల్లాకు ఒకరిని పిలవండి సార్, పిలిచి కూర్చోబెట్టి మాట్లాడండి. అదేం లేదు, అదేం లేదు. ఎవరో చెప్తారు, మీరు వింటారు, అంతే. మీకుగా ఆలోచించండి, మీకుగా ఆలోచించండి, ఎవరో చెప్పిన మాటలు కాదు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే డిఎస్సీలు కానీ నోటిఫికేషన్ కానీ వేయడానికి బ్రాండ్ అనుకుంటాం, కానీ ఆయన కూడా మాట్లాడకుండా ఇలాగే ఉన్నారు. మాకు అదే బాధగా ఉంది. దయచేసి స్పందించండి, డిఎస్సి వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చండి.